హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఇవాళ రీడింగ్ ఏంటంటే మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అనేది చూద్దాము. ఈరోజు మండే కదా, కరెంట్ ఫీలింగ్స్ అనేది చూద్దాం ఎలా ఉన్నాయి అనేది, ప్రజెంట్ వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు, ఎలా ఉన్నారు అనేది అయితే చూద్దాము. నేను కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ అయితే 3 టైమ్స్ అయితే చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఈ రీడింగ్ అనేది ఎవరికైనా షేర్ చేయండి. ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళకి ఇది అవసరము అని అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ప్లీజ్ వ్యూవర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, ఏముంది వాళ్ళ మనసులో వీళ్ళ గురించి, అలాగే ప్రజెంట్ వాళ్ళ మనసులో ఏముంది, ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, ఏం ఆలోచనలు ఉన్నాయి, వీళ్ళకి రీయూనియన్ ఉంటుందా, ఈ వీక్ రీయూనియన్ ఉంటుందా? కార్డ్స్ చూడండి ఎలా పడుతుందో. గమనిస్తున్నారు మిమ్మల్ని బాగా. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అనేది తెలియచేయండి. The Fool, bottom of the deck. వీళ్ళకి రీయూనియన్ కావాలి అనేది అయితే వాళ్ళ మనసులో ఉంది. మళ్ళా వాళ్ళు మిమ్మల్ని వదిలి ఉండలేకపోతున్నారు, మిమ్మల్ని గమనిస్తున్నారు, రీయూనియన్ కావాలి. పాస్ట్లో ఏదైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన క్షణాలు ఏదైనా ఉంటే అవన్నీ కూడా మనసులో ఉన్నా కానీ తనను తాను మోసం చేసుకున్నా కానీ, మిమ్మల్ని మోసం చేసినా కానీ ప్రజెంట్ ఎలా ఉన్నారంటే హీల్ అవుతున్నారు. మెల్లమెల్లగా ఆ ప్రాబ్లంలో నుంచి హీల్ అవుతున్నారు అన్నమాట. కొంచెం తేరుకుంటున్నారు. ఏదైనా ఆ బాధ అనేది బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారు. మీరు బాగా ప్రశ్నించారన్నమాట పాస్ట్లో మీ ఇద్దరి మధ్య కూడా. మీరు వాళ్ళని ఎలా అంటే ఎందుకు ఇలా మోసం చేశారు అనేది అయితే వాళ్ళని ప్రశ్నించారు. ఎందుకు ఇలా మా జీవితాలతో ఆడుకున్నారు, ఎందుకు ఇలా మోసం చేశావు అనేది అయితే మీరు అడగడం వల్ల వాళ్ళకి మీరింత స్ట్రాంగ్ అవుతారని వాళ్ళు అనుకోలేదన్నమాట. మీరు ఇంత స్ట్రాంగ్ అవుతారని అనుకోలేదు. ప్రజెంట్ పాస్ట్లో వాళ్ళు చాలా కన్ఫ్యూజింగ్ అయినదే అయ్యారన్నమాట. ఎందుకు అని అంటే ఒక సైడ్ మిమ్మల్ని మర్చిపోలేకపోవడము, మీరే గుర్తుకు రావడము, తన పరిస్థితులు అంటే మీ నుంచి దూరం అవ్వడం కూడా ఒక బాధతోనే దూరం అయ్యారన్నమాట. పూర్తిగా అయితే దూరం అవ్వలేదు. అంటే మనసులో ప్రేమను చంపుకోకుండా ఆ ప్రేమతోనే దూరం అవ్వడం అయితే జరిగింది. పరిస్థితుల వల్ల మీ నుంచి దూరం అయ్యారు. మీ person date of birth number 10, number 4, number 6, number 8, number 7, 10 number, 8 number, 3 number అయితే ఎక్కువ కనిపిస్తున్నారు. Number 17, number 5, number 2, number 9, ఈ నెంబర్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇక మీ person name first letter C letter, E letter, P letter, Q letter, S letter, F letter, W letter, ఈ లెటర్స్ అయితే ఉన్నారు. K letter, ఇక రాశుల విషయానికి వస్తే వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి అయితే ఉన్నారు. కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీన రాశి కూడా ఉన్నారు. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి ఉన్నారు. మిథునం, తుల, కుంభరాశి వాళ్ళు కూడా ఉన్నారు. అన్ని రాశుల వాళ్ళు అయితే ఉన్నారు. మీ పర్సన్ మిమ్మల్ని అయితే గమనిస్తున్నారు, మీ గురించి తెలుసుకుంటున్నారు, మీరేం చేస్తున్నారా, ఏ టైంలో ఏం చేస్తున్నారు, మిమ్మల్ని ఫాలో అవుతున్నారు, మీరు ఎలా ఉంటున్నారా అనేది అయితే గమనిస్తున్నారు. మీరు హ్యాపీగా ఉన్నారా లేదా వాళ్ళ కోసము ఎదురు చూస్తున్నారా, వెయిట్ చేస్తున్నారా, లేకపోతే మీ కుటుంబంతో మీరు హ్యాపీగా ఉన్నారా, మీరు ఏదైనా ఫంక్షన్స్ చేసుకుంటున్నారా, హ్యాపీగా గడుపుతున్నారా లైఫ్ అనేది అయితే వాళ్ళు మీ నుంచి గ్యాదర్ చేస్తున్నారు, మిమ్మల్ని తెలుసుకుంటున్నారు. మీకు మ్యూచువల్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కూడా వాళ్ళ ద్వారా ఈ మీ సైడ్ ఏం జరుగుతుంది అనేది అయితే తెలుసుకుంటున్నారు. మీ కుటుంబంలో మీరు ఎలా ఉంటున్నారు, వాళ్ళని పూర్తిగా మర్చిపోయారా లేదా వాళ్ళని గుర్తు పెట్టుకున్నారా అనేది అయితే ఉంది. మీరు కూడా వాళ్ళని మర్చిపోలేకపోతున్నారు. ఎందుకంటే మీరు ఒక రియాలిటీ అనేది చూపించారు. ఆ రియాలిటీ అనేది ఉంది మీలో. మీరు ఒక ట్రూ అని చెప్పొచ్చు. వాళ్ళ మీద అంత ప్రేమ అయితే మీరు పెంచుకున్నారు. వాళ్ళ కోసము మీ జీవితాన్నే దారబోసారు. వాళ్ళ కోసము మీరన్నీ కూడా సాక్రిఫైస్ చేశారు. మీరు ఎన్ని కష్టాల్లో ఉన్నా ఏమున్నా సమయానికి వాళ్ళకి అందివ్వడం అయితే జరిగింది. మీ దగ్గర ఉన్నప్పుడు మీరన్నీ వాళ్ళకి వాళ్ళ సక్సెస్ కోసము వాళ్ళు బాగుండాలి, వాళ్ళు హ్యాపీగా ఉండాలి, వాళ్ళు నలుగురిలో కూడా హ్యాపీగా దర్జాగా ఉండాలి అనేది అయితే మీలో ఉంది. మీరు ఆ విధంగా వాళ్ళ కోసము కేర్ తీసుకున్నారన్నమాట. వాళ్ళకి ఇప్పుడు అది మనసులో ఉంది. వాళ్ళ సక్సెస్ కోసము మీరు చేసిన హెల్పింగ్ అనేది వాళ్ళకి అది మనసులో ఉంది. వాళ్ళకి రావాలి అని ఉంది. కానీ వాళ్ళ మనసు ఎలా ఉందంటే వాళ్ళ మనసు కట్టి పడేసినట్లు అవుతుంది. ఎందుకంటే వాళ్ళ చుట్టూ ఉన్న పరిస్థితులు వాళ్ళని స్టెప్ వేయనివ్వట్లేదు. ఎలాంటి డెసిషన్ తీసుకోలేని స్థితిలో ఉన్నారు.
ఆలోచనలు, వాళ్ళకి మనసు నిండా ఆలోచనలు. ఈ ఆలోచనలతో ఎలాంటి డెసిషన్ తీసుకోకుండా మైండ్ కూడా పనిచేయట్లేదు. ఆలోచిస్తున్నారు, నేను ఇందులో ఒక స్టెప్ వేయగలనా అనే ఫీలింగ్ అయితే ఉంది. ఒకవేళ వెయ్యాలి అనుకున్నా కానీ వేయలేకపోతున్నారు. ఎందుకు అని అంటే వాళ్ళు ఈక్వల్గా మీకు న్యాయం చేయలేము అనేదైతే వాళ్ళ మనసులో ఉంది. ఎందుకు అనంటే వాళ్ళ ఫ్యామిలీ కోసము మిమ్మల్ని దూరం పెడుతున్నారు, థర్డ్ పార్టీ కోసము దూరం పెడుతున్నారు. చుట్టూ సొసైటీ ఏదైతే ఉందో ఆ సొసైటీ గురించి కూడా బాధపడుతున్నారు. నలుగురు చూస్తే ఏమైనా అనుకుంటారేమో అనే ఫీలింగ్ కూడా ఉంది. పాస్ట్లో వాళ్ళు ఇంత దూరం వస్తుంది అనేది అయితే అనుకోలేదు. మీతో ఫ్రెండ్షిప్ చేసినప్పుడు, మీతో రిలేషన్షిప్ కొనసాగిస్తున్నప్పుడు వాళ్ళకి అది అర్థం కాలేదు. మీరు వాళ్ళ కోసమే మీరు ఆ ప్రేమను అనేది ఆశించి వాళ్ళకి సహాయం చేయడం అయితే జరిగింది. వాళ్ళు హ్యాపీగా ఉండాలని అయితే కోరుకున్నారు. కానీ వాళ్ళు ఏదో క్యాజువల్ గా తీసుకున్నారు తప్ప ఇంత దూరం వస్తుంది అనేది అయితే వాళ్ళు అనుకోలేదు. మీరు వాళ్ళ మీద ఎక్కువ ప్రేమ పెంచుకున్నారు. మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ లో పెట్టడము, ఏడిపించడము, మళ్ళా మాట్లాడడము, మీరు అడిగినప్పుడు ఏదైనా గొడవ వేసుకున్నప్పుడు మళ్ళా రావడము అయితే జరిగేది. ఇలానే జరుగుతూ ఉండేదన్నమాట. ఇలా అయితే అవన్నీ తలుచుకొని కూడా బాధపడుతున్నారు. నేను ఇలా దూరం పెట్టడం వల్ల మీరు ప్రాక్టికల్ గా మారారు అనేదైతే వాళ్ళ మనసులో ఉంది. వాళ్ళ మనసులో ఫీలింగ్ అయితే అలానే ఉందన్నమాట. వాళ్ళు అలా మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్ లో పెట్టిన దాని వల్ల నేను నా వాళ్ళని చూసుకోవాలి, నా చుట్టూ ఉన్న వాళ్ళని చూడాలి, నాకు పనుంది, వర్క్ బిజీలో ఉంటున్నాను, వాళ్ళు ఏదో ఒకటి మీకు సాకులు చెప్పి ఏదైతే చేశారో అవన్నీ గుర్తుకు చేసుకుంటున్నారు. నేను ఇలా దూరం పెట్టడం వల్లే కదా ఈ రోజు ఇంత ప్రాక్టికల్ గా మారారు, ఇంత స్ట్రాంగ్ అయ్యారు. వాళ్ళకే ఆశ్చర్యం కలుగుతూ ఉంది, ఇంత స్ట్రాంగ్ ఎలా అయ్యారు. ముందైతే మీరు కామ్గా, పీస్ఫుల్గా వాళ్ళు ఏది చెప్పితే అది వినడము, వాళ్ళు అడగకపోయినా మీరు వాళ్ళకి కావాల్సిందే అన్ని చెయ్యడము, వాళ్ళు ఎలా ఉన్నా మీరు సర్దుకొని మళ్ళా వాళ్ళనే చూసుకోవడము, వాళ్ళ గురించే ఎదురు చూడడము అయితే ఉండేది. ప్రజెంట్ అలా లేరు. ప్రజెంట్ అలా లేరు కాబట్టి వాళ్ళకి ఫీలింగ్ ఎలా అంటే, ఇంత స్ట్రాంగ్ ఎలా అయ్యారు, ఇంత మొండిగా ఎలా తయారయ్యారు అనే ఫీలింగ్ వాళ్ళకుంది.
పాస్ట్లో ఏమో కామ్గా ఉన్నారు, చెప్పింది వినేవాళ్ళు, ఏది చెప్పినా నమ్మేసేవాళ్ళు మీరు. ఇప్పుడు ప్రజెంట్ ఎందుకు ఇంత స్ట్రాంగ్ అయ్యారు? వీళ్ళలో ఇంత మార్పు ఎలా వచ్చింది? ఇంత కాన్ఫిడెన్స్ ఎలా వచ్చింది? ఇప్పుడు మీరు మాకు అవసరం లేదు అన్నట్లు మీ జాబ్ మీరు చూసుకుంటున్నారు, మీరు ఇంట్లో వాళ్ళని కేరింగ్ చేస్తున్నారు, మీకు వాళ్ళు అవసరం లేదన్నట్లే మీరున్నారు. ఇప్పుడు స్ట్రాంగ్ గా ఉన్నారు. ఎదురు చూసి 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 మీరు స్ట్రాంగ్ గా ఉన్నారన్నమాట. కొంతమంది అయితే ఎదురు చూస్తున్నారు, మీ పర్సన్ కోసమే మీరు ఎదురు చూస్తున్నారు. వాళ్ళు ఎలా ఉన్నా, ఎన్ని మోసాలు చేసినా, ఏం చేసినా వాళ్ళ కోసమే మీరు ఎదురు చూస్తున్నారన్నమాట. ఒక్కొక్కసారి స్ట్రాంగ్ గా ఉండాలని అనిపించినా కానీ ఏదైతే మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ అనేది జరిగాయో వాటి గురించే ఆలోచిస్తూ, వాటి గురించే బాధపడుతూ, ఆ వ్యక్తి గురించే మీరు ఆలోచిస్తున్నారన్నమాట. మీరుంటే వాళ్ళ లైఫ్ లో ఒక హ్యాపీనెస్ అనేది ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ప్రజెంట్ ఎలా అంటే వాళ్ళకి ఆ హ్యాపీ అనేది లేదు. ఇప్పుడు రావాలి, ఎలాగైనా మిమ్మల్ని దక్కించుకోవాలి. కొంచెము వీళ్ళు దూకుడు స్వభావం అనేది ఎక్కువ ఉందన్నమాట మీ పర్సన్కి. అందుకని గమనిస్తున్నారు మీ దగ్గరికి రావాలి, ఎందుకంటే అంత స్ట్రెంగ్త్ అయితే లేదు వాళ్ళకి, భయపడుతున్నారు. మీరేమో మీరు స్ట్రాంగ్ గా ఉన్నారు, మీ సైడ్ అంతా కూడా స్ట్రాంగ్ గా ఉన్నారు. అది చూసి కూడా వాళ్ళు మీ లైఫ్ లోకి మళ్ళా ఎంటర్ అవ్వాలంటే కూడా కొంచెము ఫీలింగ్ అనేది ఉంది వాళ్ళకి. సో మళ్ళా రావాలి. వీళ్ళు మీకన్నా కూడా చిన్నవాళ్ళు అయ్యేలాగున్నారు కొంతమంది. అందుకనే వాళ్ళకి మిమ్మల్ని దూరం ఫ్యామిలీ కోసం దూరం చేసుకున్న అంత ఫీలింగ్ అయితే ఉంది. కానీ పాస్ట్ లో ఫ్యామిలీ కోసమే మిమ్మల్ని దూరం చేసుకున్నారు, చుట్టూ ఉన్న పరిస్థితుల కోసం మిమ్మల్ని దూరం చేసుకొని నేను మోసం చేశాను అనే ఫీలింగ్ ఉంది, మోసపోయాను అనే ఫీలింగ్ మీ పర్సన్కి అయితే ఉంది. ప్రజెంట్ ఎలా అంటే న్యూ బిగినింగ్ కావాలి, రీయూనియన్ కావాలి, కానీ ఎలా చెయ్యాలి, ఎలా చెయ్యాలి, నాకేం అర్థం అవ్వట్లేదు. మీ గురించి తెలుసుకుంటున్నారు, మీరేం చేస్తున్నారా తెలుసుకుంటున్నారు. నేను నిర్ణయం తీసుకోవాలి, ఎలా నిర్ణయం తీసుకోవాలి అనని ఆలోచిస్తున్నారు. ఆ స్ట్రెంత్ అనేది చాలట్లేదు వీళ్ళకి. ఎందుకంటే పాస్ట్లో చేసిన మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన క్షణాలు అలాంటివన్నమాట. ఒక ఫూల్గా ప్రవర్తించారు కాబట్టి సో ఇప్పుడు మళ్ళా మీ లైఫ్లోకి రావాలంటే అలా ఫీల్ అవుతున్నారు. ఇలా ఉన్నాయి ఫీలింగ్స్ అయితే, కరెంట్ ఫీలింగ్స్ అయితే ఇలా ఉన్నాయండి. ఇంకా మీకు పెండులం రీడింగ్ అయితే పెండులం మెసేజ్ ఏమొస్తుందో చూద్దాము. మీరు మనసులో ఎస్ are no questions అయితే వేసుకోండి. మీరు ఇంత స్ట్రాంగ్ గా ఉంటేనే వాళ్ళ మనసులో ఆరాటం అనేది ఉంటుందన్నమాట. ఎప్పుడు మీరు ప్రేమను పంచే దాంట్లోనే ఉంటే వాళ్ళకి అర్థం కాదు. వాళ్ళ స్వార్థం, వాళ్ళ సక్సెస్ కోసమే మీరు ఎదురు చూస్తూ ఉంటే వాళ్ళు మిమ్మల్ని ఏడ్పించడమే అవుతుంది తప్ప ఇంకేమి ఉండదన్నమాట. ఎందుకంటే నా కోసం నేనేం చేసినా పడింటారు, ఏం చేసినా మళ్ళా నన్ను రప్పించుకుంటారు, నేను ఎన్ని చేసినా నేను దర్జాగా ఉండొచ్చు, ఎప్పుడు వచ్చినా నాకు ఆ ఛాన్స్ అనేది ఉంటుంది. ఎందుకంటే అట్లా ఎదురు చూస్తారు కాబట్టి మీరు. సో అలా కాకుండా మీరు ప్రజెంట్ ఎలా ఉన్నారంటే చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు. అందుకనే వాళ్ళకు భయం వేస్తుంది. ఇప్పుడు మీరు ఈ ఎనర్జీలోనే ఉన్నారంటే వాళ్ళకి వాళ్ళు భయపడుతున్నారు ఇప్పుడు మీ దగ్గరికి రావాలంటే కూడా. అంటే ఇంత స్ట్రాంగ్ గా ఉన్నారు కదా, ఇంత స్ట్రాంగ్ ఎట్లా అయ్యారు, ముందులా లేరు అనే ఫీలింగ్ వాళ్ళకుంది. మీరు ఇలాగే ఉన్నారనుకోండి, వాళ్ళైతే ఎక్కువ రోజులు వెయిట్ చేయలేరు, మీ దగ్గరకైతే రావడం జరుగుతుంది. ఎందుకంటే రియూనియన్ కావాలని కోరుకుంటున్నారు. మీరు ఎప్పుడు ప్రేమను పంచే దాంట్లోనే ఉంటే వాళ్ళు తీసుకునే దాంట్లోనే వాళ్ళు ఉంటారన్నమాట. మీరు ఎప్పుడైతే మీరు స్టాప్ చేసి మీ సెల్ఫ్ కేర్ మీరు తీసుకుంటూ ఉంటారో, మీ గురించి మీరు ఆలోచిస్తారో, అప్పుడు వాళ్ళల్లో కలుగుతుంది ఆ ప్రేమ అనేది. మీరు ఇక్కడ ఎప్పుడు కామ్ అవుతారో అక్కడ ఆ ప్రేమ అనేది అక్కడ స్టార్ట్ అవుతుంది. ఆ టెన్షన్ అనేది అక్కడ మొదలవుతుంది. మిమ్మల్ని ఎలా ఏడిపించారో ఆ బాధలు అనేది అక్కడ స్టార్ట్ అవుతుంది. పడనివ్వండి, ఎన్ని రోజులు పడతారో పడనివ్వండి, మీ దగ్గరికి తిరిగి రావాల్సిందే మళ్ళా. అలా ఉంది పరిస్థితి. మీ మనసులో ఏదైనా ఒక ప్రశ్న మనసులో అనుకోండి, 10 సెకండ్స్ టైం తీసుకోండి. ఓకే, ప్లీజ్ పెండులం, చూస్తున్న వ్యూవర్స్ యొక్క వాళ్ళ మనసులో ఉన్న ప్రశ్నకి ఎస్ are no.
మీ మనసులో ఉన్న ప్రశ్నకి ఎస్ అండి. ఎస్ అండి, సమాధానం ఎస్, స్ట్రాంగ్గా. Thank you pendulum. ఇంకొక క్వశ్చన్ కూడా వేసుకోండి. ముందు వేసుకున్న క్వశ్చనే మళ్ళా వేసుకోవద్దండి, వేరేది ఏదైనా మనసులో అనుకోండి. ఓకే, ప్లీజ్ పెండులం, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క మనసులో ఉన్న రెండవ ప్రశ్నకి సమాధానం ఎస్ are no. ఇది పాజిబుల్ సైడ్ చూపిస్తుంది, పాజిబుల్ అని వస్తా ఉంది. మీరు మనసులో అనుకున్న ప్రశ్న అవుతుంది, పాజిబుల్ అని చూపిస్తుంది. పాసిబుల్ అండి, స్ట్రాంగ్గా. ఓకే, thank you అండి. ఇది వాళ్ళ రీడింగ్ అయితే. Thank you pendulum. Pendulum గారు సమాధానం ఇలా అయితే ఇచ్చారు మీ మనసులో ఉన్న ప్రశ్నకి. ఇవాళ రీడింగ్ అయితే ఇదేనండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. అలాగే ఈ రీడింగ్ ఎవరికైనా షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల మీరు ఇంకెవరికైనా సహాయపడినట్లు కూడా అవుతుంది. ఓకే అండి, బాయ్. మరో రీడింగ్తో నేను మీ ముందుంటాను.